అగస్తేశ్వర స్వామి దేవాలయం చిత్తూరు జిల్లా తొండవాడ. తిరుపతి నుండి కాణిపాకం వెళ్ళే దారిలో 12 కిలోమీటర్ల దూరంలో స్వర్ణముఖి నదీ తీరాన తొండవాడ అనే గ్రామం ఉంది. ఈ ప్రదేశాన్నే ముక్కోటి అని పిలుస్తారు. ఈ ఆశ్రమానికి అనతి దూరంలోనే భీమా నది, కళ్యాణి నది, సువర్ణముఖి నది సంగమం ఉంది. ఇది అతి పురాతన దేవాలయం. ఇది ఊర్వశి కుమారుడైన గొప్ప సన్యాసి అగస్త్యునిచే స్థాపించబడింది. అగస్త్య మహాముని ద్వాపరయుగంలో తపస్సు చేయడానికి ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడి ప్రకృతికి వాతావరణానికి ముగ్ధుడై అతి పెద్ద శివలింగాన్ని ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించాడు. అలా ఈ ఆలయానికి అగస్తేశ్వర స్వామి దేవాలయం అని పేరు వచ్చింది. మూడు నదులు కలవటం వల్ల త్రివేణి సంగమ ఫలితం లభిస్తుందని అగస్త్యుడు అక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాడట. ఒకరోజు ఆయన నదీ స్నానం చేస్తుండగా ఆయనకు ఒక సహజలింగం దొరికింది. దానిని నదీ తీరాన ప్రతిష్ఠించి అక్కడ ఒక ఆలయ నిర్మాణం చేశారు మహర్షి. ఆ ఆలయం కాలక్రమంలో సువర్ణముఖి నది వరదల్లో కొట్టుకుని పోయింది. ఇది తెలుసుకున్న చోళరాజులు మళ్ళీ ఇక్కడ ఆలయం నిర్మించి స్వామివారితో పాటు అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. అగస్త్యుడు ప్రతిష్ఠించిన స్వామి కనుక ఆయన అగస్త్యేశ్వరుడు అయినారు. అమ్మవారు ఆనందం పెంపొందించే తల్లి కనుక ఆనందవల్లి అయింది. ఇది అతి ప్రాచీన సాంప్రదాయ కట్టడము. పక్కనే చిన్న కోనేరు. నదీ మధ్యలో ఓ మండపము పర్యాటకులకు విశేషంగా ఆకర్షిస్తుంది. తనకు శ్రీ పద్మావతితో కళ్యాణం అయిన తర్వాత అగస్త్య మహర్షిని దర్శించుకోవడానికి కొత్త పెళ్లి కొడుకైన శ్రీ వెంకటేశ్వరుడు పద్మావతి సమేతంగా ఇక్కడకు విచ్చేశాడు. శ్రీనివాసుడి కళ్యాణం జరగకముందు కూడా నిత్యం అగస్తేశ్వర స్వామిని ఆకాశరాజు, ధరణీదేవి మరియు పద్మావతీదేవి దర్శించుకునేవారని ప్రతీతి. అగస్త్య మహర్షి ఇక్కడే ఉన్న 5 వృక్షాలు కలిసి ఉన్న ప్రదేశంలో తపస్సు చేసుకునేవారని చెప్తారు. ఇక్కడ మరో విశేషం కూడా ఉంది. వివాహం కాగానే శ్రీ వెంకటేశ్వరుడు పద్మావతీదేవి కొంతకాలం ఇక్కడకు వచ్చి పెళ్ళైన నూతన దంపతులు కొండలు ఎక్కరాదు అనే నియమాలు పాటించాలి అని చెప్పారు. కనుక అగస్త్యుల వారి ఆనతి మేరకు ఇక్కడికి దగ్గరలోనే కళ్యాణి నదీ తీరాన 6 నెలలు కొత్త కాపురం పెట్టారు. ఆ ప్రదేశమే శ్రీనివాస మంగాపురం. వెంకటేశ్వర స్వామి మొట్టమొదట తిరుపతిలో అడుగుపెట్టిన ప్రదేశం ఇక్కడే ఉంది. అదే శ్రీపాదం అని పేరు.